డోన్పట్నంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా అటవీ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన ద్రోణాచార్య నగరవనాన్ని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గురువారం శంకుస్థాపన చేసి అధికారులతో, పార్టీ నాయకులతో చెట్లను నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎక్కడో ప్రజలకు అందుబాటులో లేని విధంగా గత ప్రభుత్వంలో నగరవనాలను నిర్మించారని, ప్రజలకు అవసరం లేదు, వాటిని నిర్మిస్తే ఏమి ఉపయోగమని, మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా దాదాపు 25 ఎకరాలలో నగరవనాన్ని అన్ని వసతులతో ప్రజలకు అందుబాటులోకి తెస్తామని, రాబో రోజుల్లో డోన్ నియోజకవర్గం మరింత అభివృద్ధిగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఫారెస్ట్ అధికారి నాగమహేశ్వరి, డోన్ ఫారెస్ట్ అధికారి సూర్యచంద్రరాజు, రూరల్ ఎస్ఐ మమత, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
డోన్ ప్రజలందరికీ నా నమస్కారాలు. రోజు డోన్ ప్రజలకు శుభదినం. ఇప్పుడే మేమంతా కలిసి, మేము డిఎఫ్ఓ, మా మున్సిపల్ కమిషనర్ కలిసి ఇక్కడ హాస్పిటల్ ఎదురుగా ఒక 120 ఏకర్స్లో, అంటే ఫారెస్ట్లో 120 ఏకర్స్ తీసుకొని, అంటే గవర్నమెంట్ అలాట్ చేసింది, దానికి మేము ద్రోణాచార్య వనం అని పెట్టాము. అంటే ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం. వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, రకరకాల ఈవెంట్స్ చేసుకోవడానికి ప్రజలు. ఇంతకుముందు ఎక్కడో ఊరుబయట కట్టారు, దానివల్ల లాభం ఎక్కడ పోయింది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా డెవలప్ చేస్తున్నాం. దీనివల్ల ప్రజలు, డోన్లో ప్రజలకు ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు. వాకింగ్ కానీ, లేదా జిమ్స్ కానీ, లేదా రకరకాల, అంటే మార్నింగ్ ఎవ్రీ హెల్త్ కాన్షియస్ పెరిగిపోయింది. వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ, వాకింగ్ కానీ, రకరకాల పిల్లలు కానీ ఆడుకోవడం కానీ ఇక్కడ స్థలం లేదు. కానీ ఇది ఒక చక్కని అవకాశం ఇచ్చాము, సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసింది. ఇక్కడ నేను మీ తరఫున నేను డిఎఫ్ఓ రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ బోర్డు వేయించుకుందాం, మనం చక్కగా ట్రాక్ చేసుకుందాం. అయితే నేను కూడా మంత్రితో మాట్లాడి డబ్బులు వచ్చి దీనిలో చక్కని మనం తయారు చేసుకుందాం. అలాగే చిన్న మినీ డియర్ పార్క్ పెడితే కూడా దానికి కావాల్సిన సహకారం చేస్తాం. పిల్లలకు ఎంటర్టైన్మెంట్, పిల్లలకు, చిన్న పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు చూడండి, చాలా మంది పిల్లలు చూడదు జింకలే. ఫస్ట్ జింక పార్క్ చేసుకుని చిన్న తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఏం అనిమల్స్ ఉండో అది కూడా డెవలప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
టీవీల్లో చూస్తున్నారు కానీ ఒరిజినల్గా చూడండి.
అందుకోసం అటువంటి అవకాశం కల్పించమని చెప్పి నేను మీ తరఫున చెప్పుకోలేను. అది కూడా అంగీకరించింది కాబట్టి ఒక వన్ ఇయర్లో కూడా మంచి బ్యూటిఫుల్ లొకేషన్, బ్యూటిఫుల్ స్పాట్ తయారవుతుంది. ట్రాకింగ్ కూడా పెట్టారు, ట్రాకింగ్ పెట్టారు కదా, ట్రెక్కింగ్ ఎంత పెట్టారు?
ట్రెక్కింగ్ పాత్ ఒకటే సార్, మొత్తం 3.
ట్రెక్కింగ్ కూడా పెట్టారు. పిల్లలకు చాలా చాలా ఇంపార్టెంట్ గేమ్ అది, ఈవెంట్ చాలా అట్రాక్ట్ చేస్తారు. అటువంటిగా రానున్న ఫ్యూచర్లో ఫస్ట్ 1-2 నిమిషం మొదలు పెడతాం. తర్వాత అవసరం బట్టి దీప గారి సహకారంతో కమిషనర్ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇంకా అభివృద్ధి ముందు పోతా. అందరూ మీ సహకారం కావాలి. మీరు కూడా డోనర్స్ ముందుకు వచ్చి మీ తోచిన సాయం చేస్తే తప్పకుండా అందరూ కలిసి దీన్ని మంచి మనం చేసుకొని మీలాంటి ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి, మాలాంటి కూడా రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ ఇంత పాటు కాఫీ తాగడానికి ఇక్కడ లేడీస్ బాత్రూమ్స్ కానీ అది కూడా డెవలప్ చేసి పాండ్స్ పెట్టి మొత్తం రెండు బోర్లు వేసేటప్పుడు వేసి తొందరగా డిగ్రీ డెవలప్ చేసి ఫ్యూచర్లో దీన్ని చక్కని వనంగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. ఇది మనకు డోన్కి ఒక ఇంపార్టెంట్ స్పాట్ అవుతుంది. కాబట్టి అంతా సహకారం కావాలా. మనకు సహకారం చేసిన దీప గారికి అందరూ కూడా మీ తరఫున కొత్తగా తెలియజేసుకుంటాం.
అక్కడ డ్రైనేజ్ కానీ పలు రకాల సమస్యలు ఉన్నాయని చెప్పేసి అక్కడ గ్రామస్తులు అంటున్నారు.
సరే, వచ్చి మేము 9 నెలలు అయింది. సమస్యలు కాదు, అన్ని చోట్ల సమస్యలు ఉన్నాయి. మేము వచ్చిన 3 నెలలప్పుడు నీళ్ళు ఇచ్చాం, పేపర్ కూడా నీళ్ళు ఇచ్చాం. ఇప్పుడు మనకు మొన్న గ్రామాలు ప్రతి గ్రామానికి 20 లక్షలు 3 లక్షల దాకా డబ్బులు ఇచ్చాం రోడ్లకు, డ్రైనేజ్కి. అంచెలంచెలు చేసుకుంటూ పోతాం. సమస్యలు ఉంటాయి, సమస్య 100% తీర్చలేరు, అంచెలంచెలు తీసుకుంటూ పోతాం. ఎన్ని చేసినా సమస్యలు ఉంటాయి. గత 5 సంవత్సరాలు చేయలేదు, అభివృద్ధి కాలేదు. కాబట్టి ఇప్పుడు ప్రజలు మాట్లాడుతున్నారు, అప్పుడే చేస్తాం. అది చాలా సమస్యలు అన్నీ ఉన్నాయి. తాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది, రైతులకు గిట్టుబాటు ధర కావాలి, ఇవన్నీ దాని సమస్యలు. కొద్ది కొద్ది అంటే అంచెలంచెలుగా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటే ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది తెలుగుదేశం పార్టీ. తప్పకుండా మేమైతే మాట ఇచ్చామో లైక్ అమ్మ ఒడి కానీ, లేదా రైతులకు 20,000 కానీ, నెలకు సంవత్సరానికి 20,000 కానీ ఇవన్నీ కూడా చేయబోతున్నాం తప్పకుండా. ఏ టూ చెప్పకుండా నేను నెక్స్ట్ మంత్లో అమ్మ ఒడి ఇస్తున్నాం. దాంతోపాటు రైతులకు 20,000 ఇస్తున్నాం. టీచర్కి ఇచ్చాం, టీచర్కి మొత్తం 7,000 కోట్లు ఇచ్చాం మొన్న ఇచ్చారు. అన్నీ కూడా ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి పెంచుకుంటూ పోవాలి. గత ప్రభుత్వం చేసిన పొరపాటుకు మా మీద పడింది ఆ భారం.
10 లక్షల కోట్లు అప్పు చేసినది చెప్పరా?
కానీ ఇప్పుడు దాన్ని దిద్దుకుంటూ పోతుంది. కాబట్టి తప్పకుండా ఏ ఊళ్ళో ప్రాబ్లం ఉన్నా తప్పకుండా మేము 100% మేము సాల్వ్ చేసుకుంటూ పోతాం. టైం పడుతుంది.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏ పార్టీ వచ్చినా పార్టీలోకి జంప్ అవుతున్నారు తప్ప గ్రామం అభివృద్ధి కావడం లేదంటున్నారు సార్.
ఇవన్నీ సిస్టమ్ మార్చుకోలేము, సిస్టమ్ అది. ఇప్పుడు ఎవరైనా కానీ రేపు ఇంకో పాటి, ఇంకో పడిపోతే, ఇంకో పడిపోతారు, అన్ని పడిపోతారు. సిస్టమ్ అది మన కదా, డోన్ కాదు ఇది, రోడ్ దేశం పడుతుంది. ఎట్లుంది దాని సిస్టమ్ we can't change it. మనం ఉన్నాయి కాబట్టి మన ప్రభుత్వం ఇంకా మేము మళ్ళీ ముందు కూడా మేము రావాలనుకుంటాం, అప్పుడు చేస్తాం మేము. అప్పుడు చేసి మళ్ళీ ముందు కూడా మేము వస్తాం, అధికారంలోకి వస్తాం. అది ఒక మా ఏమది మా ఈ ప్రాంతంలో ఇబ్బందులు చేసుకోవాలి, ప్రజలకు మంచి అండగా ఉండి వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని మళ్ళీ మేము ముందుకు గెలిచాలి. శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్లాన్లు అయిపోతున్నాం. తప్పకుండా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, తప్పకుండా ఇబ్బంది కూడా మేము మాట్లాడి తప్పకుండా ఆ ఇబ్బందులు తొలగించి ముందుకు పోతాం కూడా మీ తరపున నేను తెలియజేసుకుంటున్నా. ఎవరు బెంగపడిన అవసరం లేదు. మాకు తొందరనే తానీరు వస్తుంది, ఇంటింటికి కొలాస్తుంది, జేజేఎం కింద ఊరికే నీళ్ళు వస్తున్నాయి. ఆల్రెడీ పైపులు వచ్చినాయి. 5,000 టన్నుల పైపు తెప్పించాను నేను నీకు ఇచ్చాక. ఆల్రెడీ పైపులు కనపడతా ఉండేవాడు. కాబట్టి నెక్స్ట్ మంత్లో కూడా ఇంటింటికి కొలేస్తుంది. అలాగే సిమెంట్ రోడ్డు వస్తాయి టౌన్లో, మాకు టౌన్ నగరానికి 70 కోట్లు వచ్చాయి. అలాగే బయట 30 కోట్లు వచ్చాయి. అంటే ఓన్లీ టౌన్, ప్రతి టౌన్లో సిమెంట్ రోడ్స్ డ్రైనేజ్ వస్తుంది. ఇంతకంటే డెవలప్ చేస్తానండి, ఇంట్లో వస్తున్నాయి. ఒక్కొక్కరికి 3 సెంట్లు ఇస్తున్నాం.
5 లక్షలు డబ్బులు ఇస్తున్నాం. ఎందుకంటే అద్భుతంగా ఎంతగా నాకు చేస్తాం మేము, ఇంకా చేస్తాం. కొద్దిగా టైం పడుతుంది, డబ్బులు చూసుకొని చేస్తాం తప్పకుండా. తెలుగుదేశం పార్టీ ఏది మాట ఇచ్చిందో అది ఇచ్చిన ప్రకారం అన్ని కార్యక్రమం చేసుకుంటాం ముందుకు, అంచెలంచెలుగా పోతాం.
సార్, గత 5 సంవత్సరాల్లో అక్కడ ఉపాధి పనులు చేపించలేదు సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక పనులు చేపిస్తారని వాళ్ళ ఆశాభావం వ్యక్తం సార్.
చేస్తాం, ఉపాధి చేస్తారు, చేస్తారు.
లేదు సార్, అక్కడ చేయడం లేదు సార్, పెట్టలేదంట సార్.
ఇప్పటివరకు ఎక్కడ పెట్టలేదని చెప్పేసి ఆ గ్రామంలో జనాలు అంటున్నారు సార్.
ఈ ఆడ కొద్దిగా చిన్న డిస్ప్యూట్ ఉంది, చేద్దాం. విషయం మన విషయం
అంటే కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఎన్ఆర్జీఎస్ పనులు కూడా పెట్టడం లేదని చెప్పేసి ఆ గ్రామంలో కొంతమంది అంటున్నారు
మనకి కరెక్ట్ అవసరం లేదు కదా, అది తెలియదు మాకు తెలియదు. కానీ ఇప్పుడు ఇచ్చాము, చేపిస్తాం, అది సమస్య లేదు. ప్రతి ఊరు చేస్తున్నాం, ఏదో ఒకటి రెండు తప్పించి ప్రతి ఊర్లో చేస్తాం, అన్ని ఊర్లో పనులు చేస్తాం. ఏదో ఒకటి రెండు గ్రామాలు ఉంటాయి. అది పెద్ద దాని గురించి పెద్ద డిస్కషన్ అవసరం లేదు మనకు. ఉన్నట్టు కాబట్టి చిన్న సమస్య ఉంది, ఇప్పుడు సెట్ చేస్తాం. ఈ పండుగ అయిపోయాక సెట్ చేస్తాం. నెక్స్ట్ ఇయర్ నుండి, నెక్స్ట్ మంత్ నుండి అనేది మొదలు పెడతాం. చిన్న సమస్యలు ఉంటాయి, 100% తెలిసే మనం సమస్యలు కొంచెం వెయిట్ చేయాలి మనం. డెఫినెట్గా do it సమస్యలు.
Okay sir.
ఇప్పుడు మీరు సమస్య చెప్తే మేము సమస్య తీర్చామని చెప్పారే. ఇప్పుడు ఫ్యామిలీలో 32 చెరువులు చెప్పాము, అవి చెప్పారు మీరు మాట్లాడరే. ఏదో పరిమాణ సమస్య పట్టుకొని మీరు మాట్లాడతారే. 32 చెరువులు not a joke. అన్ని బోర్ చేసేసారు మొత్తం అవి మాట్లాడండి. మీరు చిన్న విషయం మాట్లాడితే ఎట్లా? మీరు మాట్లాడే ముందు ఏం చేశారు మీరు వచ్చాక మాట్లాడిన తర్వాత మేము మాట్లాడుతున్నాం. ఎక్కడ మేము చేయలేదు అంటే చిన్న విషయం అది. మేము చేసేస్తే పని చేసా, మీరు ఇంకా చేయలేదు చెప్పండి, అది సంతోషంగా. మీరు చేసిన పని పక్కన పెట్టి చేయలేదంటే దాన్ని బాధాకరం. అది తప్పుడు చేస్తాం.
గవర్నమెంట్ వస్తేనే ఆ ఊరు అది ఊర్లు ఊర్లు కొట్టుకొని
5 ఏళ్ళ నుంచి ఒక చెరువు నింపలేదే.
అయితే
నెలలు బట్టి.
మేడం.